ఏమి ఇంటి నుంచి బయటకు అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట. ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆవిడైతే పట్టుకుంటూ ఉంటుందన్నమాట. వెళ్ళకండి, వద్దండి వద్దండి అని చెప్పేసి అంటే ఏమైందిరా అని చెప్పేసి అయితే ప్రభావతి వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్న సత్యం అయితే వచ్చారనమాట. ఏం లేదు అత్తయ్య, మౌనిక దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు. ఇప్పుడు ఎందుకురా మౌనిక వాళ్ళ ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట వాళ్ళ నాన్న. అంటూ ఉంటుంటే ఒక్కసారిగా ఆయన బాలు ఏమో మౌనిక ఏమో జాబ్ మానేసింది అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న మీనా ఏమో చాలా సైలెంట్ అయిపోయిందనమాట, ఏం మాట్లాడలేక. అయినా పెళ్ళిలో అంత గొడవ చేసి ఇప్పుడు ఆ ఇంటికి ఎలా రా మొహం చూపిస్తావు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అదేం పట్టించుకోకుండా బాలు ఏమో ఆ చెప్పులు వేసుకొని గేటు తీయబోయి వెళ్ళబోతూ ఉన్నాడనమాట. అప్పట్లోగా ఒక కారు అయితే వచ్చిందనమాట. ఆ కారులో నుంచి అయితే వాళ్ళ చెల్లి మౌనిక ఏమో దిగుతుందనమాట. చాలా సంతోషంగా దిగుతూ ఉంటుంటే ఇంక వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారనమాట. బాలు ఏమో అవునమ్మా నిన్ను జాబ్లో ఎందుకు తీసేశారు, నువ్వెందుకు జాబ్ మానేసావని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న మీనా ఏమో చూస్తూ ఉంటుందన్నమాట. శృతి ఏమో మీ ఆయన నిన్ను చిత్రహింసలు పెట్టట్లేదా అసలు నిన్నే అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మౌనిక ఏమో ఏం సమాధానం చెప్పలేదు, అలా సైలెంట్గా ఉంది అనమాట. అయినా పెళ్ళికి ముందు జాబు వద్దని చెప్పలేదు కదమ్మా, జాబ్ చేసుకోమని చెప్పారు కదా అని చెప్పేసి వాళ్ళ నాన్న అడుగుతుంటే సైలెంట్ అయిపోయింది, ఏం చెప్పలేక. If you like this video please like, share, subscribe.